నువ్వు మమ్మల్ని కాదనుకున్నా తల్లిగా నాకు కొన్ని బాధ్యతలుంటాయిగా. నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం, ఇదిగో ఫోటో.
You
తొందరపడి తిట్టకు, వాడు నా తమ్ముడే, దుబాయ్లో ఉంటాడు. వీణ్ణి పెళ్లికి ఒప్పించడానికి నానా కష్టాలు పడ్డాను. మర్చిపోయాను, నువ్వు ఫ్రెష్ అని చెప్పాను. అదే ఆల్రెడీ ఒక ఎంగేజ్మెంటు అవి అయ్యాయి కదా, అవేవి చెప్పలేదమ్మా. తల్లిని కదా, ఏదైనా మనసులోనే దాచుకోవాలి.
రాక్షసి! ఏంటి డాడీ ఇది?
సుభాష్ చాలా మంచివాడు. అతనికి డబ్బు సంపాదించడం బాగా తెలుసు.
డాడీ ప్లీజ్,
ఈరోజే వస్తున్నాడు. నీకు అతనికి మ్యారేజ్ ఫిక్స్.
డాడీ నేను చెప్పేది వినండి.
నో.
డాడీ. చిన్నా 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 చిన్నా. మా ఇంట్లో నాకు వేరే మ్యాచ్ ఫిక్స్ చేశారు. వేరే వాళ్ళతో జీవితాన్ని పంచుకోవాలనే ఊహనే భరించలేకపోతున్నాను. ప్లీజ్ చిన్న, నువ్వే ఏదైనా చెయ్యి. I love you చిన్న. I can't live without you.
What nonsense you are doing here?
Uncle, I love Chinna. I can't live without him. Please నన్ను అర్థం చేసుకోండి.
వెళ్ళి ఈ మాట మీ నాన్నకి చెప్పు.
చెప్పినా అర్థం చేసుకోవడం లేదు అంకుల్, అందుకే ఇంట్లోంచి వచ్చేసాను.
నువ్వు తెగించి వచ్చావు కదా అని బరి తెగించి చేసుకోవడానికి నా కొడుకు సిద్ధంగా లేడు.
చిన్నాను వదిలి ప్రాణాలతో ఉండడానికి నేను సిద్ధంగా లేను.
వీడే నీకు కావాలనుకుంటే ఈ జన్మలో కుదరదు. వచ్చే జన్మలో వేరే వాడి కూతురుగా పుట్టు. నీకోసం మళ్ళీ వీడిని నా కొడుకుగానే పుట్టిస్తాను.
ఆంటీ, ఆంటీ, మీరంటే చిన్నాకి ప్రాణం, తనంటే నాకు ప్రాణం కన్నా ఎక్కువ. మీరు చెప్తే చిన్న మీ మాట వింటాడు. ప్లీజ్ ఆంటీ, చెప్పండి ఆంటీ, మీరన్నా చెప్పండి ఆంటీ, ప్లీజ్ ఆంటీ.
ఏమండి?
మాట్లాడద్దు, మాట్లాడద్దన్నానా?
అది కాదండి.
చూడమ్మా, మానవ సంబంధాల్ని మనీ సంబంధాలుగా మార్చే కమర్షియల్ మెంటాలిటీ ఉన్న మీ నాన్నలాంటి వాళ్ళతోటి మాకే సంబంధం అక్కర్లేదు.
ఆయన కూతురుగా పుట్టడం నేను చేసిన తప్ప? మీకు మీకు ఎన్నన్నా ఉండొచ్చు, మధ్యలో మేమేం పాపం చేసాం? అయినా మీరు మా నాన్న బిజినెస్ లో కలవక ముందే మేము.
డాడీ, ఆఫీస్కి టైం అయింది, బయలుదేరదామా?
ఇది లయన్ రాజేంద్ర పెంపకం అంటే. ఆడపిల్లవు కాబట్టి మర్యాదగా చెప్తున్నాను, గెట్ లాస్ట్.
I'm proud of you my son. వారం తిరిగేసరికల్లా ఇంతకంటే మంచి అందగత్తెని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను. నా మాట నమ్ము.
కానీ వాడికి నచ్చిన అమ్మాయిని తీసుకురాగలరా?
ఏంటి లక్ష్మి నువ్వు మాట్లాడేది?
నిజమేమిటో వాడితోనే చెప్పిస్తాను. చెప్పరా, పెళ్లి చూపులకు ముందు ఓ అమ్మాయిని ప్రేమించానన్నావు. ఆ అమ్మాయి ఈ సునందే కదూ? ఎందుకురా నీ మనసులోని మాట నీలోనే దాచేసుకుంటున్నావు? ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటి కాదు.
అబ్బే కాదమ్మా, ఆ అమ్మాయికి వేరే వాడితో పెళ్ళైపోయింది, అందుకే ఆ టాపిక్ ఎప్పుడు తేలేదు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి కాదమ్మా.
ఆ మాట నిజమని మీ నాన్న మీద ఒట్టేసి చెప్పరా? చెప్పలేవు. నువ్వు ఎంత దాచాలనుకున్నా నీ గుండెల్లో ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తోంది.
చిన్న, మీ అమ్మ చెప్పేది నిజమేనా? నా మీద ఒట్టేసి చెప్పు.
I'm sorry daddy, సునందని నేను ప్రేమించానన్నది నిజం. మీరంటే అంతకన్నా ఇష్టం. అమ్మ, అక్క, బావ, అన్నయ్య, వదిన, పిల్లలు వీళ్ళన్నా ఇష్టమే. వీళ్ళతో పాటు సునంద కూడా. కానీ మీ అందరి కోసం అమ్మాయిని మర్చిపోవడం పెద్ద కష్టమేం కాదు డాడీ.
తల్లిదండ్రుల పరువు ప్రతిష్ట కోసం ప్రేమించిన అమ్మాయినే కాదనుకున్న కొడుకు మన కడుపున పుట్టడం మన అదృష్టమా, వాడి దురదృష్టమా? తండ్రి తను ఓడిపోయినా బిడ్డలు గెలవాలనుకుంటాడు. ఇక్కడ తండ్రి గెలుపు కోసం బిడ్డ తన ప్రేమలో ఓడిపోవడానికి సిద్ధపడ్డాడు.
చిన్న, తెలియకుండా నేనేమన్నా తప్పు చేశానా?
ఏం చెప్తాడండి? ప్రేమకి పేరెంట్స్ మధ్య నలిగిపోతున్నాడు. ఎదుటివాడు ఎంతటి వాడైనా ఎదిరించి ఒంటి చేత్తో సమాధానం చెప్పి ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకురాగలడు. కానీ మీ మనసు నొప్పించకూడదని ఇలా మౌనంగా ఉండిపోయాడు.
చిన్న, నా కోసం, నా మర్యాద నిలబెట్టడం కోసం ఇంత ఆలోచించావే, నీ ప్రేమ నిలబెట్టడం కోసం ఆ మాత్రం ఆలోచించలేనా?
వరేవా, ఏం అనుబంధం అక్క. ఇంత పెద్దింటికి నువ్వు కోడలయ్యిందేగాక నన్ను కూడా అల్లుణ్ణి చేస్తున్నావు. విశ్వాసంగా పడుంటానక్క.
ఈ అక్క దగ్గర నీకంత అవసరమేంట్రా?
Thanks అక్క. ఆ ముసలోడు మనసు మారక ముందే నువ్వు ముహూర్తాలు పెట్టించేయి.
ఆ వాడి బొంద, మనసు మార్చుకుంటే మనిషినే లేపేస్తాను. ఈ అక్క గురించి ఇంకా పూర్తిగా నీకు తెలీదురా.
అక్కో, మన వంశంలో ఆడోళ్ళు పవర్ఫుల్ అని విన్నాను కానీ అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ మరీ ఇంత
<laughs> నాలికతో నరాలు కట్ చేసేదాన్ని.
అక్కో.
వాడేమన్నా హీమానని పెళ్లి చేసుకున్నాననుకున్నావా?
మరి
వాడి వెనక ఉన్న కోట్ల ఆస్తిని నా వెనక్కి లాక్కోవడానికి చేసుకున్నాను. మధ్యలో ఆ బుడ్డోడెవడో వచ్చి అది కాస్త లాక్కెళ్తాడని కంగారు పడ్డాను. దేవుడి దయవల్ల నా అదృష్టం వల్ల ఆ పెళ్లి క్యాన్సిల్ అయింది.
My luck. అవును, నాకు ఆల్రెడీ పెళ్ళయిందని సునందకి తెలిసిపోతే?
తెలిసే లోపలే దాని మెడలో తాళి పడిపోతుంది. ఆ తర్వాత మురిగిందనుకో, దాన్ని లేపేస్తాం.
ఆర్ని
తర్వాత ఈ ఆస్తితో హాయిగా ఏ లండన్లోనే ప్యారిస్లోనే సెటిల్ అయిపోతాం. నేను సుఖంగా ఉండడం కోసం ఎన్ని నరాలైనా కట్ చేస్తాను.
బాస్టర్డ్స్! ఇంత చీట్ చేస్తారా?
అక్కో ఆవా
తల్లి లేని నా ఒక్కగానొక్క బిడ్డకి తల్లిగా ఉంటావని నిన్ను తెచ్చి పెడితే రాక్షస బల్లిలా తయారై దాన్నే చంపేయాలని చూస్తావా? ఎవరికే నరాలు కట్ చేస్తావు?
ఆహా, మీకు కాదండి, నరాలు ఉన్నవాళ్ళకి కదరా తమ్ముడు.
యా, మా అక్కని కొడతావా? హే వరల్డ్ మ్యాన్, టంగ్ హోల్డ్ చేశానంటే టర్కీ షేక్ అయిపోద్ది.
రేయ్, అమలాపురంలో తోలు బిజినెస్ చేసుకు బతికే నా కొడక, ఆడి డబ్బులతో ఫారెన్ వెళ్ళి టంగ బిజినెస్ చేస్తావా?
ఏమండి, నేను చెప్పేది వినండి. మీకేనండి చెప్పేది, కొట్టకండి.
టంగ బిజినెస్, టంగ బిజినెస్
టర్కీకి ఫోన్ చేయి. అక్కో
నన్ను కొడతారా?
దమ్ముంటే
పోరా నా కొడక.
పదరా తమ్ముడు.
టర్కీకి రండి, అక్కడ చూసుకుందాం.
మళ్ళీ మీ ఇద్దరూ నాకు జీవితంలో కనిపిస్తే చంపేస్తాను.
పోనీలేరా, దరిద్రం వదిలిపోయింది. రేయ్,
ఏంట్రా ఇది?
అవునరా, ఇన్నాళ్ళు నువ్వు నరాలు కట్ చేసే వాళ్ళ మధ్య నవ్వుతూ బతికావురా. ఇప్పటి నుంచైనా నమ్మకస్తుల మధ్య బతకరా. అవసరమైతే నేను ఆ రాజేంద్ర గాడి కాళ్ళు పట్టుకునైనా బతిమాలతాను.
ఎవరి కాళ్ళు ఎవరు పట్టుకోనక్కర్లేదు. జరిగిన దాంట్లో మన ఇద్దరు తప్పు ఉంది. ఎస్, మన పంతాలు పట్టింపుల కోసం పిల్లల భవిష్యత్తు పాడు చేయొద్దు. Please Raghunath, please.
ఛీ, ఏం మాట్లాడుతున్నావు బాపు? నేను ఒప్పుకోను.
ఇట్లయితే ఎట్లరా? చిన్నప్పటి సంధి నీకెన్ని చేసినాన్రా? ఈ స్కూల్లో మాస్టార్ని కొట్టినావు, గా మాస్టారు తిరిగి కొట్టిండన్ను వేడిస్తే ఆణ్ణి సంపినా. మీసాలొచ్చినాక దుబాయ్ పోనీకి ఈసా ఈలేదని నువ్వు ఆఫీసర్ని కొడితే ఆ కేసు మూయించిన. మల్టీప్లెక్స్ థియేటర్ మేనేజర్ని మాటి మాటికి కొట్టబోతుంటే మేనేజ్ చేస్తుండా. దందాలో కిరికిరి చేసిండని నీ ఫ్రెండ్ని ఇంటికి పిలిచి అవ్వా నువ్వే కాల్చి చంపితే డిసైడ్ చేయించిన. నాకొచ్చే మినిస్ట్రీ రాకపోయా, అయినా గమ్మనుండా. ఒరే బామర్దే, బోనాల శంకర్ కొడుకు కాకపోతే ఈడు యాగీలను చేసేటోడ్రా.
బా కరెక్ట్ బా, కరెక్ట్.
పాలిటిక్స్ లో నాకింత ఇమేజ్ లేకపోతే ఈయన నేను కాపాడుకోగలిగేటోడ్రా.
అవు అవు అవు.
ఒరే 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 నాయనా నాయనా, నా ఇమేజ్ ఇప్పుడు డ్యామేజ్ లో పడిపోయిందిరా. నేను చెప్పినట్టు ఆ పోరిని పెళ్లి చేసుకోరా, నా ఇమేజ్ వేస్తాదురా. మళ్ళీ నువ్వు కుమ్మచ్చురా, కొట్టచ్చురా, ఎవరైనా చంపచ్చురా, దేనైనా కడుపు చేయొచ్చురా, తీయచ్చురా, నా మాట ఎనరా ఎనరా.
ఛీ, నీ అబ్బా, దాన్ని నా పెళ్ళం చేయడానికి నీకు నోరెలా వచ్చింది బాపు?
దానికి నువ్వు కడుపు చేయడం నా సావుకు వచ్చింది. ముందు పెళ్లి చేసుకో, తర్వాత కావాలంటే దాని ప్రాణాలు తీసుకో, ఆ పైన ఎవరైనా చేసుకోరా.
ఛీ, ఇన్నాళ్ళు బోనాల శంకర్ కొడుకునని చెప్పడానికి గర్వంగా ఉండేది. ఇప్పుడు తెలుస్తోంది నువ్వెంత చేతగాని వాడివో.
నా కొడుకువి కాకపోతే నీ పీక్ కప్పిసికి సంపేటోడ్నే.
చెప్, నీ నీడను చూసి నువ్వే జంకే పొజిషన్కి వచ్చావు, నువ్వేం చేస్తావు?
ఛీ! గాడు చేసిన ఉత్త ప్రచారానికి నీకు కూడా అలసైపోయాను రా.
బాపు, గాడి దమాక్తో నీ దమాక్ ఖరాబ్ చేసిండు. ప్రెస్ని టీవీని అడ్డం పెట్టి నిన్ను ఆడుస్తుండు, నువ్వు ఆడుతున్నావు. ఇప్పుడు వాణ్ణి నేను ఆడిస్తా.
ఏం ఆడిస్తావురా గాడిని? ఇప్పుడు మనం ఏం చేయలేం. శబాస్,
గాడిని ఏం చేయాల్సిన అవసరం లేదు, నేనేం చేద్దాం చెప్పు.
కొన ప్రాణంతో ఉండేవాడికి ఆక్సిజన్ ఇచ్చినట్టయిందిరా. అయినా దీన్ని తెచ్చినా నాకు ఎందుకురా ముందే చెప్పలేదు?
మ్యాటర్ లీక్ అయిపోద్దని.
శబ్బాస్, బోనాల శంకర్ బిడ్డమనిపించుకున్నావు. రే, ఇంకెందుకు ఆలస్యం, కొట్టాడికి ఫోను.
హలో
శంకర్, బోనాల శంకర్.
ముహూర్తం పెట్టావా?
పెట్టా తమ్మి, నా కొడుకు పెళ్ళికి కాదు, నీకు కాబోయే పెళ్ళాం చావుకి. అర్థం కాలే? అది నా తానుంది. నన్ను కొట్టినావా, నా గుండు గీయించినావా, అడిగితే నో కామెంటా. అడ్డడ్డడ్డడ్డే, ఈ సింహం జూలు పట్టుకొని ఏం ఆట ఆడినావురా? ఇప్పుడు ఇప్పుడు ఈ శంకర్ అంటే ఏమిటో చూపిస్తా, మూడో కన్ను తెరుస్తా. నువ్వు వచ్చి నన్ను కొట్టలేదని పబ్లిక్ లో చెప్పి సఖంగా దీన్ని తీసుకపో, లేదంటే
నువ్వింత చేసిన తర్వాత రాకుండా ఉంటానా? డెఫినెట్గా వస్తా, అరేంజ్మెంట్ చేసుకో.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన బోనాల శంకర్ వివాదం ఈ రోజుతో ఓ కొలిక్కి రానుంది. బోనాల తను ఎవరి చేతుల్లోనూ దెబ్బలు తినలేదని, తనకెవరూ గుండు కొట్టించలేదని, దాన్ని ప్రత్యక్షంగా రుజువు చేస్తానని, మరికొద్దిసేపట్లో జరగబోయే పబ్లిక్ ప్రెస్ మీట్లో నిజానిజాలేంటో వివరిస్తానని చెప్పారు. అంతేకాకుండా ఇప్పుడు జరగబోయే ఈ ప్రెస్ మీట్ని అన్ని టీవీల్లోనూ లైవ్ టెలికాస్ట్ జరిగేలా చూడమని ఆయన మీడియాకి విజ్ఞప్తి చేశారు.
రేయ్, ఆ టీవీ, ఈ టీవీ, మా టీవీ, మీ టీవీ, టీవీ 1 2 3 4 5 6 7 8 9 10 అన్ని టీవీలు వచ్చినాయా?
అన్నీ వచ్చినాయన్నా.
అన్ని పేపర్ల వాళ్ళు వచ్చిండ్రా.
అందరూ వచ్చిర్రన్నా.
అమెరికాలో అల్లుడు చూసే టీవీ ఏది?
గీదన్నా వచ్చిందన్నా.
అది కూడా వచ్చిందా? రావడం కాదు, ఆయనకి ఫోన్ చేసి టీవీ చాలు చేయమని చెప్పు.
ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పినావన్నా.
అమ్మగారికి చెప్పినారా?
చెప్పినా అన్నా.
అసెంబ్లీలో చెప్పినారా?
చెప్పినావునా?
పార్టీ ఆఫీసు పై కమిటీ అదిరిపోవాలా?
చెప్పినావునా?
గట్లేనా?
లైవే కదా.
రేయ్, వీళ్ళు నా బాపు దగ్గరుండే బేవర్స్ బ్యాచ్ కాదు, బాంబే మార్ దోసే.
ప్లీజ్, I'm sorry, నన్ను చంపొద్దు ప్లీజ్. నువ్వు చెప్పినట్టు నేను జ్యోతిని పెళ్లి చేసుకుంటా.
అందరూ బాగా ఇనండ్రి. ఆడెవడో బచ్చగాడు నన్ను తిట్టిండని, కొట్టిండని, నా గుండు గీయించిండని, అది ఉత్త ప్రచారమని, దాని వెనకెవరున్నారో నిజానిజాలు మీకు తెల్లికి పబ్లిక్ గా మీ అందరి ముందే ప్రెస్ మీట్ పెట్టించిన. ఎవడైతే నన్ను కొట్టిండని మీరంతా అనుకుంటుండ్రో ఆడే నిజం చెప్పనికి మీ అందరి ముందుకొస్తుండ్రో. కళ్ళు తెరవండ్రి, చెవులారా ఇనండ్రి, నిజమేంటో తెలుసుకోండ్రి. అదిగో వచ్చిండు. చెప్తామే, నిజం తెలియకి పబ్లిక్ ఎగబడుతుండ్రు. నువ్వు నన్ను కొట్టావా?
కొట్టలేదు.
గది ఇన్నారా ఇన్నారా? నన్నెవరు కొట్టలే, నన్నెవరు కొట్టలే, నన్నెవరు కొట్టలే, నన్నెవరు కొట్టలే, నన్నెవరు కొట్టలే. నువ్వు నా గుండు గీయించినావా?
లేదు.
గది ఇన్నారా ఇన్నారా? మొక్కని చెప్తే ఇన్నారా? మెట్టు మెట్టుకి బొట్టు పెట్టి కొండపైకెక్కి నేనే కొట్టించుకున్నా నా గుండు. మరి ఈ పుకారు ఎందుకు పుట్టించినావు?
నీ ఇమేజ్ని అడ్డం పెట్టుకుని అడ్డమైన పనులు చేస్తున్నావు. ఆ ఇమేజ్ని డ్యామేజ్ చేద్దామని.
గది ఇన్నారా? నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక గీ పోరన్ని అడ్డం పెట్టుకొని గా సీఎం ఆడుతున్న నాటకం ఇదంతా.
మధ్యలో ఈ సీఎం ఆడికెళ్ళి వచ్చిండ్రా?
పార్టీలోంచి తీసేసిండు కదా, సీఎం కూడా ఎక్కుతుండు.
శంకర్, బోనాల శంకర్, నువ్వు కొట్టినావని ఎన్ని ఫోన్లు వచ్చినాయో ఈ ప్రోగ్రాం చూసినాక కొట్టలేదని తెలుసుకొని అన్ని ఫోన్లు వచ్చినాకే దాని కట్లు విప్పుతా.
సునంద్ ఎక్కడా? రే బోనాలా, ఇవాళతో నీ చాప్టర్ క్లోజ్.
ఏంద్రా గొంతిప్పుతున్నావు? నువ్వు నన్ను కొట్టలేదని ఒప్పేసుకున్నావు కదా, ఇంకా నీతో ఏం పనిరా? హెచ్చు తగ్గులు చేసావంటే దాని మానం తీస్తా, ప్రాణం తీస్తా, మట్టిలో కలిపేస్తా.
రెచ్చగొడుతున్నాడే లైవే.
లైవ్ ఏంట్రా లైవ్? నిజాలు తెలుసుకోకుండా బరాబరా రాసినారంటే రాసేదానికి తీసేదానికి లేకుండా చేతులు నరికి పారేస్తా. ఏంద్రా పబ్లిక్ బోనాల శంకర్ రేయ్ నా కొండలరా, ఎవరైనా ఇట్లాంటి ఉత్తిత్తి పుకార్లు పుట్టించినారో నరకత. శంకర్, బోనాల శంకర్. ఏంద్రా ఇంకా చూస్తున్నారు?
ఎక్స్క్యూజ్ మీ,
ఏం ఆపినావు చెప్పు.
ఇప్పటిదాకా నిజంగా కొట్టలేదు, కానీ ఇప్పుడు కొడుతున్నాను.
ఎవరినే? నన్నే కొడతావా? బోనాల శంకర్.
కొట్నీకి ఎవడైతే ఏంట్రా?
రేయ్ నర్సింగ్, రేయ్ నర్సింగ్, వాడికి ఫోన్ చేసి దాన్ని వేసేయమని చెప్పరా. చెప్పు.
మా దగ్గర ఫోన్ నువ్వే గుంజుకున్నావు కదా, ఇప్పుడు ఎట్లా చేయమంటావు? అని నేను చూసుకుంటానా? అబ్బా!
ఏంట్రా వేసేది? సునందాన్ని ఎప్పుడో ఎప్పుడో సేవ్ చేశాను రా. ఇప్పుడు నిన్నెవరు సేవ్ చేస్తాడో చూసుకో. చూసుకో. ఎమ్మెల్యే అయ్యుండి జనాలతో ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటావరా? ఇదిగో, ఇక మీరు ఆడుకోండి.
పోలీస్ టైం కూర్చోండి రా, అటు పట్టుకోండి రా. రేయ్ నన్ను కొడుతున్నాడు, ఆడిని అరెస్ట్ చేయండి.
అరెస్ట్ చేయాల్సింది నిన్ను.
రేయ్ శంకర్, బోనాల శంకర్ ఎమ్మెల్యే.
చాలు చాలులే, సీఎం గారు స్పీకర్ గారు అందరూ లైవ్ టెలికాస్ట్ చూశారు. నీ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయ్యాయి, జీపేకిచ్చండి రా.